జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో ప్రధానమైన వ్యాఖ్య, ఏం జరిగిందో పైన దేవుడికి తెలుసు, కింద ప్రజలకు తెలుసు. నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమైపోయినాయో, నా అవ్వాతాతల ఓట్లు ఏమైపోయినాయో అర్థం కావట్లేదు, నేను చేసిన తప్పేంది అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఆ తప్పులు అతనికి తెలుసు బాగా. అతను తెలిసి ఇంకెవరి మీద దిద్దాలని, వాళ్ళ కార్యకర్తల మీద వాళ్ళకి వాళ్ళకి తగాదలు పెట్టి దిద్దాలని చూస్తాడు. అతను 5 మంత్రులకి పెత్తనం అప్పచెప్పి, వాలంటీర్లకి పెత్తనం ఒకటి అప్పచెప్పి అతను చేసిన మూర్ఖత్వం ప్రజలు గమనించారు. ఆ మొండి వైఖరికి వాళ్ళు ఇతను మనకు పనికిరాడని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ప్రజలు స్వచ్ఛంగా తెలుగుదేశం పార్టీకి ఓటేశారు.
వాలంటీర్లే నా సైన్యం అని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డికి ఆ వాలంటీర్లే వెన్నుపోటు పొడిచారనుకోవచ్చు అంటారా?
వాలంటీర్లకు కాకుండా వాళ్ళని అనేక విధాలుగా టైం, ఏ టైం అంటే టైం, ఆఫీసు అన్ని వర్కులు, అది ఏ వర్క్ అనేది వాళ్ళకి అర్థం కాక కన్ఫ్యూజ్గా ఉండి కొంత వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు బాగా.
అంటే ఇక్కడ ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థతో వాళ్ళు ఏదో చేస్తున్నారంటూ ప్రతిపక్షాలు చేసిన వ్యాఖ్యలు, అదే వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడింది అనుకోవచ్చు అంటారా?
వాలంటరీ వ్యవస్థ అనేది తిరగబడింది జగన్మోహన్ రెడ్డి మీద. 5 మంత్రులు పోగట్లు, వాళ్ళు ఇక్కడ చేసే మీటింగ్లు, వాళ్ళ ప్రతి మీటింగ్కి వాళ్ళని తీసుకుపోవటం, డ్వాక్రా మహిళలను తీసుకుపోవటం, అవ్వాతాతల్ని ఏదో పేరు చెప్పుకొని కానీ వాళ్ళకు కూడా అంత మేలు ఏం జరగలేదు అవ్వాతాతలకి. నా 3000 పింఛన్ చేస్తా అన్నాడు ఎప్పుడు గత 4 సంవత్సరాల నాడు అన్నాడు, లాస్ట్కి 3000 ఇస్తే కొదం ఎంత లాస్ అయిందో వాళ్ళు ఆలోచించుకున్నారు. వాళ్ళు కూడా ఈడు ఈసారి కూడా ఇచ్చే ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ కట్ చేస్తాడేమని చెప్పి వాళ్ళకు భయం వేసింది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తుంటే మీరు ఇందాక నుంచి ఐదుగురు మంత్రులు ఐదుగురు మంత్రులు అంటున్నారు. ఎవరు ఐదుగురు? పంచి పాండవులు అనుకోవచ్చు కదా.
అవి మనం పెద్ద పెద్దగా చెప్పేది ఏముంది, ఆ పంచపాండంలో వాళ్ళు అందరూ ప్రజలందరూ తెలుసు, మనం చెప్పాల్సిన పని ఏం లేదు. అది కరెక్ట్ అయింది అయితే కాదు.
వాళ్ళలో ప్రధానంగా ఎవరి వల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టం జరిగిందంటారు?
ప్రధానంగా అంటే వీళ్ళు జనాలకి స్పీచ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడు ఒకరిని మూర్ఖత్వంగా బూతులు తిట్టడం కానీ అవి చేయటం కానీ అవి ఉండకూడదు. ఇప్పుడు ఎవరేం చేసినా ఎందుకు ఒకరిని ఎవరికి ఆడిపోసుకోవటం అది అవసరం కాదుగా. ఇదేమి శాశ్వతం కాదు పదాలు, వాళ్ళకి అంత అవసరం. ఆంబోతు రాంబాబు, కొడాలి నాని, రోజా, అట్లాగే అంబట్రామ, ఇతను బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇంక వేరే వేరే వాళ్ళు ఉంటా ఉంటారు.
పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి మెజార్టీ తగ్గిపోవడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు? గతంలో ఎప్పుడు చూసినా 1,98,000 లేదంటే కనుక 95,000 ఇలా వచ్చే మెజార్టీ చివరికి 50 నుంచి 60,000 మధ్యలోకి రావడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
పులివెందుల గురించి మనం ప్రత్యేకంగా అనుకోవాల్సిన పనేం లేదు. మొన్న మా ఎలక్ట్రికల్స్ ఏదో పార్క్కి కరెంట్ వేయటానికి పోతే ఆడందరూ జగన్మోహన్ రెడ్డి తిట్టేవాళ్ళు, ఈ నా కొడుకు బాబాయిని చంపినాడు అని చెప్పి మళ్ళీ అతనికి పాపం ఓట్లు వేశారు కొంతమంది.
ఎందువల్ల అంటారు?
అది భయం కానీ భక్తి కానీ అది ఆ సంగతి అందరికీ తెలిసిన విషయం. అతను ఓడిపోవడం అంటే అసలు పూర్తిగా ఓడిపోయాడు. ఇంకా
ఇప్పుడు మొన్నటి వరకు who killed బాబాయ్ అంటూ జనాలందరూ ప్రశ్నించిన సంగతి, మరి ఈ 5 సంవత్సరాలు అయినా సరే బాబాయిని ఎవరు చంపారో బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, కేసులు నడుస్తూనే ఉన్నాయి కాబట్టి అది చట్టబద్ధంగా అవన్నీ బయటకు వస్తూనే ఉంటాయి.
మరి జగన్మోహన్ రెడ్డి అయితేనో గతంలో ఏదైనా సరే కోర్టు నుంచి పిలుపు వస్తే కనుక ఏదైతే ఈడీ కానీ సిబిఐ కానీ పిలిస్తే నాకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, నేను పేదలకు సంక్షేమ కార్యక్రమాలకు బటన్ నొక్కాలి, నేను అటు వెళ్ళాలి అని చెప్పి తప్పించుకున్న పరిస్థితి. మరి ఇప్పుడైనా సరే కోర్టుకు హాజరవుతారంటారా జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు ప్రతి శుక్రవారం అనేది ఆల్రెడీ ఫిక్స్డ్ అయిపోయాడు. ప్రతి శుక్రవారం అతను మధ్యాహ్నం 12 గంటలకల్లా కోర్టులో ఉండాలి,
లేకపోతే ఏం జరగవచ్చు అంటారు?
లేకపోతే జైల్లో ఉంటాడు.
అంటే జైలు అనేది తప్పే అవకాశం లేదంటారా? ఆయన క్లీన్ చీట్ వచ్చే అవకాశం లేదంటారా?
అసలు ఆయనకై ఆయన నిర్ణయించుకుంటున్నాడు కూడా ఆల్రెడీ. మనం ఎన్ని చేసామా, ఏం చేద్దామా, ఆడ కూర్చుంటే మంచిదా, ఇటు రోజు పోయేస్తుంటే మంచిదా అని ఆయనే నిర్ణయించుకుంటాడు.
ఒకవేళ గనక జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే గనక వైసీపీ పార్టీ పరిస్థితి ఏమో కాబోతుందంటారు?
ఇంకా ఉందిగా ముందు ముందు రోజుల్లో ఏం జరుగుద్ది అనేది చూడాలి, ఇది ఎట్లా ఉంటుంది అనేది చూడాలి. ఇంకా అదొకటి. తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాలు కార్యకర్తలు కష్టపడి వాళ్ళ గెలిపే, ఆ కార్యకర్తలు 5 సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తల గెలిపే ఈ ప్రభంజనం. ఇక్కడ నిలబడ్డ అభ్యర్థులు కానీ వచ్చి కార్యకర్తల్ని నాయకుల్ని బాగా చూసుకోవటం, వాళ్ళకి ఏం కావాలన్నా మంచి చెడ్డ అన్నీ చూసుకోవటం బాగా జరిగింది. గెలుపు అనేది మంచి బాగా జరిగింది. ఇట్నే రానున్న 5 సంవత్సరాలు కూడా ఈ తెలుగుదేశం కార్యకర్తల్ని ఈ ఎమ్మెల్యేలు బాగా చూసుకుంటారని, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా ఇదే గెలుపు కొనసాగాలని కార్యకర్తలు అందరూ అనుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధానంగా ఒక 4 కారణాలు ఏమైనా చెప్పగలరా మీరు?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి మెయిన్ భవన కార్మికుల్ని ఇబ్బంది పెట్టడం 30 లక్షల మంది, 2 మిగిలిన వాళ్ళని మందులో సావలు కొట్టడం, ఈ 2 అతిపెద్ద దెబ్బ అతను కొట్టింది.
మూడు, మధ్యతరగతి వ్యాపారస్తులు కొట్ల ముందు కాలువలు తీయటం, రోడ్లు తీయటం, అవి సరిగా లేకపోవటం, ఆ వ్యాపారాలు దెబ్బతినిపోవటం. వ్యాపారాలు దెబ్బతిన్నాయి, కూలి పని దెబ్బతిన్నది. సరే అంత ఇంత కూలి చేసుకొని తినబోయే వరకు తినే తిండి కూడా దెబ్బతినిపోయింది. అతని వల్ల అన్ని లాసులే. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పనులు లేవు, ఒకరికే పని ఉంది. ఒకళ్ళు చేసుకొని ఎన్ని రోజులైనా బతకాలా? నలుగురు అదే చంద్రబాబు నాయుడు వస్తే నలుగురు పని ఉంటుంది, చేతి నిండా పని ఉంటుంది అని జనాలకు ఆలోచన వచ్చింది.
ఇప్పుడు ఒక పక్కన చూస్తే కనుక అమరావతి పనులు ఊపందుకుంటున్న పరిస్థితి ఉంది. మరి ఇప్పుడైనా సరే ఈ భవన నిర్మాణ కార్మికులు అందరూ సంతోషంగా ఉండే పరిస్థితి ఉందంటారా?
andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అదే దేశమంతా కూడా సంతోషంగా ఉంది. ఈ మూర్ఖుడు పోయాడు, ఇంక ఇబ్బంది లేదు. తెలుగువారు ఎక్కడున్నా సస్యశ్యామలంగా ఉంటారని ఆశించారు.
Thank you.